కూడా అప్పటి నుంచి మేము అదే అనుకుంటే సస్పెండ్ అయితే ఏ ఒక్కరిని పెట్టించి పనులు చేపించేటట్లన్నా అయితుంటే బాగుంటుంది, ఊరన్నా బాగుపడుతుంది. ఇప్పుడు సార్ పని మాకు కాదంటే మేము ఏం చేయాలి? సార్ అవుతుందే కాదా అంతే మేము చెప్పేది.
కాదని ఎవరు చెప్పడం లేదమ్మా. ఖచ్చితంగా మీ దాంట్లో అయితే పనులు అయితే చేయిస్తాము.
మరి ఇప్పుడు నేను చాలా పని కూడా 7-8 నెలల నుంచి చెప్తున్నాను నేను.
పడిన తర్వాత
ఇంతవరకు అయితే కమిషనర్ సార్ మా వాటర్ ఇంతవరకు అయితే ఒక పని నడిపించలేదు.
అమ్మా, మీరు అప్పటి నుంచి చెప్తున్నారు కాబట్టి సార్ కూడా వాళ్ళకి నోటీస్.
అది ఈ వచ్చే నెల, ఈ నెల, ఆ నెల, ఓ నెల అంటారు. కాదకుంటే అది కాకుంటే సార్ కానీ ఇడిపెడితే అయిపోతుంది కదా. ఓకే, ఏదేమన్నా వచ్చి ఏమన్నా చేస్తారేమో కదా. మా ప్రాబ్లం అనేది మాకు సార్ వాటరన్నా సార్, మాకు సార్ అయింది సార్, మాకు వాటర్
అమ్మా, తిక్కస్వామి దర్గా నుంచి చేసినటువంటి ట్రైన్ ఎవరిదమ్మా? ఎవరు వాటర్ వస్తుంది అది?
అది సార్
అన్న సార్ అయింది.
తిక్కస్వామి దర్గా నుంచి పైకి ట్రైన్ వేసాము, ఎవరు వాటర్ అది? మరి ఆవిడ కమిషన్ వచ్చినాక ఒక పని కూడా చేయలేదంటే
ఇక్కడ దర్గా ఏం చేయాలి? అది లేదు సార్. ఆ వార్డులో ఏం చేస్తారంటే ఉన్న పైప్ లైన్ వేస్తారు అంతే.
అన్ని అన్ని పెండింగ్ పెట్టినారు సార్, అన్ని పూర్తి అయిందా సార్?
అమ్మా డ్రైన్ వరకు కంప్లీట్ అయింది కదమ్మా.
పని ఒక్క పని అయినా పూర్తి యాదైంది సార్?
లేదు లేదు సార్, ఉత్త పైప్ లైన్ వేస్తారు అంతే.
ఇంకా నీళ్ళు పెడుతున్నారు. పైప్ లైన్ కూడా అట్లా పెట్టినారు.
పైప్ లైన్ వేస్తారు.
కొంచెం గమనించలేదు. తిక్కస్వామి దర్గాకు ఆపోజిట్ ఆ పైన డ్రైన్ కంప్లీట్ అయింది.
అవును సార్, అవును సార్, కంప్లీట్ అయింది సార్. ఓకే ఓకే.
మరి ఆవిడ చూసిందా లేదా మరి?
లేదు సార్, ప్రతి వార్డులో ఎట్లంటే స్కూల్స్ ఉన్నాయి, స్కూల్స్ ఈత ఆడడానికి పోవాలా సార్ పిల్లలు?
మేడం, మేడం సభాధ్యక్షులు అంటారా మేడం? ఇప్పుడు నిన్న పడిన వర్షాలకి చాలా చోట్ల ఏదైతే మన రామ్జాల వంక ఎక్కడైతే పారిందో అక్కడంతా కూడా రోడ్డు అనేది డ్యామేజ్ అయిపోయింది, కాలువ డ్యామేజ్ అయినాయి. దానికి సంబంధించి ఆల్ అమ్యూనిటీ సెక్రటరీస్తో కూడా ఒక రిపోర్ట్ తీసుకుంటున్నాం. అమ్మా, నన్ను మాట్లాడే అమ్మా, అమ్మా అమ్మా, నీ వరకు వస్తానమ్మా, నీ వరకు వస్తాను.
నీళ్ళు వస్తున్నాయి సార్. మేము మాట్లాడుతున్నాం, అది పద్ధతి మాట్లాడండి మీరు కూడా. ఇప్పుడు మా వార్డు వరకు మాకు మాట్లాడండి మీరు
దానికి సంబంధించి రేపు సాయంత్రానికి రిపోర్ట్ ఇవ్వమని చెప్పా మేడం. ఎక్కడైనా ఎంత డ్యామేజ్ అయింది, వాళ్ళ వాటర్ ఇంకా నీళ్లు తగ్గలేదు, ఇంకా దాదాపుగా ఒక హాఫ్ ఫీట్ 4 ఇంచులు పారుతా ఉన్నాయి ఇంకా. తర్వాత అవన్నీ కూడా ఎస్టిమేట్ చేసుకొచ్చి రేపు సాయంత్రానికి రిపోర్ట్ ఇవ్వమని చెప్పాను. వచ్చిన తర్వాత ప్రత్యేక మీటింగ్ అనేది ఒక అర్జెంట్ మీటింగ్ ఒకటి పెట్టుకుంటాము. పెట్టుకొని సబ్కలెక్టర్ ద్వారా కలెక్టర్ గారికి డ్రాఫ్ట్ ఫండ్స్ కానీ లేదంటే డిఎంఏ గారికి రాయాల్సి ఉంటుంది, మాకు ఎంత ఖర్చు అవుతుంది. ఒక్కొక్క వార్డులో కనీసం 2 కోట్ల వరకు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది మేడం. ఇవి టేబుల్ నేను ఇప్పుడు పెట్టేసి రేపు పొద్దున పెట్టాము అంటే మళ్ళీ వెంట పడాల్సి వస్తుంది, దాని దగ్గర మన దగ్గర ఫండ్స్ లేవంటే అదొక ఇబ్బంది మనకి. అలాంటి ఇబ్బంది లేకుండా కలెక్టర్ గారికి ఒక రిపోర్ట్ పంపిద్దామని ఆలోచనతో ఈ 2 రోజులు కూడా టేబుల్ పెడదామని ఆలోచన చేసి దాన్ని నిలబెట్టాం మేడం. రేపు సాయంత్రానికి రిపోర్ట్ తీసుకొని మళ్ళీ రేపు వారంలో ఒక అర్జెంట్ మీటింగ్ ఏర్పాటు చేస్తాము. ఏ వార్డులో ఎంతెంత డ్యామేజ్ అయింది, కాలువలకి ఎంత కావాలా, రోడ్లకి ఎంత కావాలా, అలాగే స్ట్రీట్ లైట్ కానీ పైప్ లైన్ కానీ ఏమైనా అవన్నీ కూడా రిపోర్ట్ పెడతాం మేడం.
లేదు సార్, మీరు రెండు నెలల కింద ఏం చెప్తున్నారు? కాంట్రాక్టర్ ముందు రావడం లేదు అని చెప్తున్నారు. మళ్ళీ ఇది చెప్తున్నారు
సరే అయ్యా, ఒకటి సరే చెప్తానండి. 12 రేపు నిన్న ఈ నెల 12వ తారీఖు వర్షాలు పడలేదా?
సార్. ఇప్పుడు వాటర్ సార్,
స్కూల్ చిన్న పిల్లలు ఉన్నారు సార్, పోయేది స్కూల్కి మిగతా ఆడడానికి పోవాలా ఎట్లా?
సార్ సార్ కొద్దిగా ప్రాబ్లం ఏంటంటే సార్, పెద్ద కాలువ వచ్చేసి సార్, పెద్ద ట్రైన్ వచ్చి జ్యోతిర్మయ కాలేజ్ పెద్ద ట్రైన్ సార్.
సార్ ఇప్పుడు వాటర్ నీళ్ళు ఉన్నాయి, ఆ వాటర్ ఎట్లా చేయాలో చెప్పండి మీరు.
జ్యోతిర్మయ కాలేజ్ కాడ నుంచి పూనిమల్ల, కౌడాల్పేట్, అవానాపేట్, పేర్కమల్ల, బుడ్డేకల్ ఈ ఒకే ట్రైన్ సార్. ఒక నెల కింద వచ్చి మన ప్రెసిడెంట్ ఎమ్మెల్యే బీజేపీ పాఠశాల సార్ వచ్చి ఆడ మసీద్ ముందు నిలబడి ఈ సీల్ తీయాలా అని పుడి సార్ మీరుండి ఇంతవరకు ఒక టాటా సీల్ తీయలేదు సార్.
ఇప్పుడు మీకు వాటర్ పిల్లల గురించి పెట్టినాం కదా సార్ మనం.
ఆ రోజు పని చేసిండే ఈ నీళ్ళంతా పూనిమల్ల రాదు, కౌడపేట.
ఎవరు పొందలేకపోతున్నాం.
అయ్యా రేపు వారము అర్జెంట్ మీటింగ్ పెడతాము. ఆమె ఒక్కవాడిని కాదు, ఆల్ వార్డ్స్ పెడతా.
సార్ అది ముందుది అడిగేది ముందుది కాదు సార్.
రేపు నెక్స్ట్ ఆదివారం పండగ ముందే పెట్టేస్తాము.
ఏమన్నా ఎమ్మెల్యే సార్ ఏమన్నా చెప్పినారా వైసీపీ వాళ్ళు మేము చేస్తాను పనులు అని
అమ్మా అలాంటి ఒత్తిడి నా మీద ఏం లేవమ్మా.
సార్
నాకు ఇంతవరకు అలాంటి ఎవరు
కాదు సార్,
సార్
ఫోన్ చేయలే.
కాదు అట్లా వాళ్ళు ఏమన్నా
సార్
మీరేమన్నా అనుమానం, మీకు అనుమానం ఉందేమో కానీ నాకైతే ఎవరు చెప్పలేదమ్మా.
చేస్తానికి ఏమన్నా పనులు పెట్టారా?
సార్ ఇప్పుడు ఎమర్జెన్సీ మీటింగ్ పెడతా,
అదే సార్, ఏమి ఇంతవరకు ఏం చేయలేదా?
సార్, నెక్స్ట్ ఎమర్జెన్సీ మీటింగ్ లో పెట్టండి సార్.
నెక్స్ట్ మీటింగ్లో పెడతాం వాళ్ళు.
ఎమర్జెన్సీ మీటింగ్ పెడతానా సార్? ఇది ఆయన మూడు
అయ్యా నెక్స్ట్ సెకండ్ సాటర్డే లోపల ఒక అర్జెంట్ మీటింగ్ పెట్టేస్తాం.
Right right.
Right sir. Sir అధ్యక్ష, ఇంకొకటి అధ్యక్ష, ఇప్పుడు ఈ కౌన్సిల్ మా కౌన్సిలర్లు ఎవరైతే
अभी मदरसा गए गली में पानी आ रहा है, पाइप सब फुट को गया है, सब कर्जे का पानी सब भी इसमें घुस रहा है।
కాదు నరసింహ
पर आती तुम्हें कितने दिन से बोल रही तो सर, एक 6 महीने से बोल रही, डलाता हूँ डलाता हूँ डलाता हूँ, पानी सब भी पाइप लाइन में जा रहा है।
మేడం ఆ వార్డుకు వచ్చేసి టెండర్లు వేస్తున్నాను, ఎవరు టెండర్లు వేయడం లే
हम बोलते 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 पड़े आगो देखो तो देखे नहीं।
ఆయన కాకపోతే ఇంకొక ఎవరినైనా పిలిచండి సార్ టెండర్కి.
మేడం. బిడ్డలే రావట్లేదు. ఇప్పటికి 4 సార్లు పిలిచాము టెండర్లు, 4 సార్లు పిలిచాము మేడం.
సార్, సార్ మా
కాంట్రాక్టర్ ఒకరు కూడా ముందుకు రావట్లేదు.
దృష్టికి ఏమొచ్చిందంటే ప్రజెంట్ చేసిన కాంట్రాక్టర్లు రఘు, గోవర్ధన్ రెడ్డి వీళ్ళందరూ బిల్స్ ఎక్కడం లేదు.
అయ్యప్ప కొండ నుంచి చూసి వచ్చింది సార్. ఇది నీళ్ళంతా పోతుంది, అంతా బొందలు పడుతుంది, పైప్ లైన్ పోతుంది.
వాళ్ళకు బిల్స్ ఇస్తే ఆటోమేటిక్గా కాంట్రాక్టర్లు వస్తారు సార్.
ఎట్ట తాగల అది?
మనం బిల్స్ ఎందుకు ఇవ్వడం లేదు సార్ వాళ్ళకి?
ఏం అధ్యక్ష, ఎట్ట తాగలమ్మా నీళ్ళు?
రఘుకు డబ్బులు పనే.
అంత వాటర్ నీళ్ళు, అంత
లేదు సార్, పెండింగ్ ఉన్నాయి.
రమ్మని రమ్మని
కచరు నీళ్ళు అంత పోతుంది ఆడ
నేను మాట్లాడిన
రమ్మని రమ్మని
పైప్ లైన్.
కాంట్రాక్టర్తో
వచ్చి చూసిపోయింది సారు.
ఆయనకి ఏం బిల్లు పడలేదు, రమ్మని చెప్పండి.
చాలా మంది కాంట్రాక్టర్
ఏ కాంట్రాక్ట్ రమ్మని చెప్పండి.
ఏమన్నా పడి పడి పడితే ఏమంటుంది, అయ్యప్ప గుర్తింపు ఏమంటారు వాళ్ళు ఎట్లా ఇస్తారమ్మా?
మీరు చెప్పిన గోవర్ధన్ రెడ్డిది ఆన్లైన్లో అప్లోడ్ చేసి మళ్ళీ రిటర్న్ వచ్చింది, సబ్మిట్ చేయలేక మిగతా అందరూ పడిపోయినాయి.
సరే సార్, ఇప్పుడు ఏ కాంట్రాక్టర్లు రావాలన్నా సార్?
గోవర్ధన్ రెడ్డి చెప్పండి, ఒప్పుకుంటా. అది ఇంకా మా లాగిన్లో ఉంది.
వాళ్ళు కూర్చోవాలి 4 గంటలకి మీటింగ్ రండి అని చెప్పించుకునే అవసరం ఉందా ఇక్కడ? ఇంకా అట్లా అనుకుంటే ఇక్కడ ఉన్న కౌన్సిలర్కి ఏం నచ్చింది నాకంటూ నచ్చలేదు. పోదాం పదండి, లేచి ఏముంది, సైన్ చేస్తాము, ఇట్లా స్టాఫ్ రానందుకు పోతున్నామని చెప్పి పోయిస్తాము. బాబు అటెండెన్స్ ఇవ్వండి అబ్బా, బుక్ ఇవ్వండి, పోయిస్తాం మేము.
సైన్ పెట్టమంటే కొంచెం చూసుకోవాలి కదా.
పని ఉందంటే కనీసం ఇన్ఫర్మేషన్ అని ఇవ్వాలి కదా అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పుడు అధికారులకి పని ఉందంటే ఇన్ఫర్మేషన్ అన్నా మీకు ఇవ్వాలి కదా. అర్ధ గంట లేట్ అవుతుంది. ఇప్పుడు అధ్యక్ష, అవసరంగా ఏదన్నా వేరే ఇంపార్టెంట్ వర్క్ ఉంటే కనీసం మీకన్నా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా. మేడం ఇట్లా పోతున్నాము, మాకు వచ్చే వీలు కాదు, దయచేసి మీరు మీటింగ్ నడుపుకుంటారా, పోస్ట్ పోన్ చేసుకుంటారా అని మీకన్నా వచ్చి వెయిట్ చేస్తే ఇంకా చైర్మన్ పని విలువ లేదు అధ్యక్ష. మీరు ఏమన్నా అనుకోండి, చైర్మన్ అంటే మీరు నాకంటే ఇది అవమర్యాదే. మీ ఇక్కడ ఉండే కౌన్సిలర్లు కూడా మరి వీళ్ళు ఎట్లా ఉండాలేమో వీళ్ళు, వీళ్ళకే తెలియాలి. బీసీ జరిగినా ఏం జరిగినా ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తే అయిపోయాయి కదా. మీటింగ్ సైన్ చేస్తాం, పోతాం, 1వ తారీఖు పెట్టుకుందాం.
కాదు, కమిషనర్ ఒకటి మీటింగ్ లో ఉన్నాడు, మిగతా వాళ్ళందరూ ఎక్కడ ఉన్నారు?
వాళ్ళు సార్
ఇప్పుడు కాన్ఫరెన్స్ ఉంది, సంతోషం, మేము కాదనిలే, నేను కూడా అర్థం చేసుకోగలను, నేను కూడా మనిషినే, ఒకరిని కించపరచాలనే ఆలోచన నాకు లేదు. మీకు మీటింగ్ ఉంది కదా, అదే విషయం చెప్పేస్తే వచ్చి సైన్ చేస్తాం, 1వ తారీఖు 2వ తారీఖు 3వ తారీఖు పెట్టుకుంటాం కదా కౌన్సిల్లో.
కాదు sir, remaining staff engineering staff అన్న ఉండాలి కదా, వాళ్ళు కూడా ఎవరు లేరు.
అంటే మాకు ఊరికే బేజారు వస్తుంది
ఏం ఎందుకు ఎవరు రాలే ఇక్కడ?
బాబు. మీ అటెండెన్స్ బుక్ బాబు, బాబు అటెండెన్స్ బుక్ అబ్బా, సైన్ చేసి పంపిస్తాం, ఏ పని ఉండదు.
ఏం
అంటే లేట్ అవుతుందంటే మేమెందుకు వస్తాం పైన, మేమెందుకు వస్తాం పైన,
ఎంతసేపు కూర్చోబెడితే ఒకసారి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఏమైనా కనుక్కో సార్.
మేమేం రాలేదని చెప్పారు, అదే విషయం చెప్పినారు కదా.
ఇప్పుడు డిఈ సార్ ఈ సార్ రావాలి కదా.
పని ఉంటే ఒక మాట చెప్పిస్తే మేము కూడా ప్రిపేర్ అవుతాం కదా, మేము కూడా వానలో తడుచుకుంటూ వచ్చే అవసరం ఏముంది?
మీరు కూడా వచ్చిపోయినారు ఆ రోజు, కానీ ఇంతవరకు సీల్ తీయలేదు సార్. ఎందుకంటే సార్ సీల్ పెద్ద కాలువ కాలనీ మొత్తం ఈ గేట్ నుంచే పోవాలా సార్. పూనిమల్ల, కౌడాల్పేట్, బేర్కమల్ల, అవానాపేట్, బుడ్డేకల్ ఆ రోడ్ నుంచే పెద్ద ట్రైన్ ఉంది సార్. కొంచెం సీల్ పెట్టి ప్రైవేట్ ఆర్డర్ పెట్టాను సార్. వేస్ట్ ఖర్చు దండిగా చేస్తున్నాం మేము, యాదవ్ యాదవ్ బిల్లు పాస్ చేస్తున్నాము. ఏ సమస్య ఇట్లా ఉంటే పాలు ఇచ్చేవాళ్ళు లేదు సార్. ఆడ పద్దులు లేస్తే పాలు ఇచ్చేవాళ్ళు లేరు. బియ్యం నీళ్ళు పోయినాయి, సామాన్లు నీళ్ళు పోయినాయి, అంతా లేబర్ కాలనీ సార్ అంతా. అది మీరు కూడా చూసినారు. యా సాయం ఎవరు చేస్తారు చెప్పండి సార్?
ఇప్పుడు చూసొచ్చి మీరు ప్రాబ్లం కూడా ఏం చేయలేదు సార్.
ఒక రోజు ఇస్తారు, దినం రోజున ఇస్తారా?
మీరు వాటర్ చూసొచ్చి ప్రాబ్లం ఏం చేయలేదు కదా ఇంతవరకు అయితే.
అంత ఇబ్బంది పడినాం సార్. అంత ఈ ఏరియా మొత్తం అదే ఇబ్బంది పడినాం సార్. గవర్నమెంట్ తరపు నుంచి మేడం ఇల్లు పడిపోయినాయి, స్కూల్లో ఆర్డర్ ఇచ్చినారు పోయి రాత్రి పండుకోమని. ఆ రోజు ఎవరు పండుకుంటారు మేడం? ఎట్లా పండుకుంటారు చెప్పండి స్కూల్లో పోయి? దాని తరపు నుంచి గవర్నమెంట్ తరపు నుంచి ఇల్లు పడిపోయిన వాళ్ళకి ఏమైనా నష్టపరిహారం వస్తే ఇంకా బాగుంటుందని కోరుకుంటున్నాం. ఈ వాన తగ్గితే కౌడాల్పేట, కూనిమల్ల, బేర్కమల్ల, అవానాపేట, బుడ్డేకల్ వరకు మేతర్ మస్జిద్ వరకు పెద్ద ట్రైనే ఉంది మేడం.
తీయాలని మా డిమాండ్ ఉంది మేడం. ఎందుకంటే ఊరు మొత్తం ఇబ్బంది పడుతున్నాం మేడం. ఈ వానకే ఇట్లా లాస్ అయిపోయినాం. ఈ డబ్బులు వాళ్ళు ఎవరు ముందు రారు మేడం. వాటర్లో బీద వాళ్ళు చేసుకోవాలా అదే తెలియదు మేడం. చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇంతవరకు నీళ్ళు ఉంది మేడం. ఇంతవరకు పూర్ణిమల్ల వరకు నీళ్ళు ఉంది, కోల్పేట కూడా నీళ్ళు ఉంది. వచ్చి ఇప్పుడు కూడా చూస్తూ రావచ్చు. ఇట్లా ఇబ్బంది ఉంది మేడం.
అధ్యక్ష, ఇప్పుడు మా కౌన్సిలర్లు అందరూ కోరుతున్నది కూడా ఇదే.
మాకు కూడా బాధ ఉంది.
దానికి ఓన్లీ షిల్ట్ తీయడమే కాదు సమస్య. ఆవుదూడ వంక జ్యోతిర్మయి కాలనీ నుంచి టీచర్ కాలనీ వరకు ఉంటుంది. మనము ఫ్లడ్ రిలీఫ్ వాల్ కడితేనే దీనికి పర్మనెంట్ సమస్య వస్తుంది అధ్యక్ష. సార్,
చేసుకుంటాను. ఆ ఒక్కిందంటే నా కొలాయ పని చేసుకుంటాను. పిలిపియండి, లైన్ మ్యాన్ పిలిపియండి. ఇప్పుడు లైన్ మ్యాన్ ఫోన్లో మాట్లాడండి. లేదంటే అమ్మా రేపు పొద్దునే లైన్ ఉంది అధ్యక్ష, రేపే మాకు లైన్ రమ్మనండి. అంతే ఎంత ఈజీగా చెప్తారో మీరు. సరే సరే సార్, సార్ రామూర్తి గారు, రామూర్తి సార్ గారు, రామూర్తి సార్ గారు, నా ఇంటికి ఒకటే వస్తుంది అనుకుందాంలే. నువ్వు దాని మీద ఏమన్నా చర్చిస్తువే? దాని మీద ఏమన్నా నాకు చర్చిస్తువే?
అన్నా చర్చిస్తే ఇంకా నేను కూడా చెప్పాలంటే సార్ నేను చెప్తాను, మీరు వచ్చినారు బాగానే చెప్పినారా మీరు?
నువ్వు కూడా చెప్పు, ఏం చెప్తావు చెప్పు. ఏమే
నేను చెప్పింటాను, మీరు వచ్చినారంటే కరెక్ట్ అని చెప్పినారా లేదా?
ఎవరికి చెప్పాను నేను వచ్చిన తర్వాత బాగా అయిందని లైన్ మ్యాన్ తింటాను ఫోన్లో చెప్పండి.
ఫోన్ మీరే వచ్చారా?
శనివారం ఎనిమిది కూడా చెప్పొచ్చినాను, శనివారం 8 కూడా చెప్పొచ్చినాను. ఆయన కొత్తగా వచ్చినాడు పాపం, ఆయనకి నాకు అధికారం లేదు. ఆయన శనివారం సార్ ఇప్పుడు నా ఇంటి సార్ ఎల్మి గారు నా ఇంటికి ఒకటే వచ్చింది అనుకుందాంలేండి, కొంచెం వినండి రామూర్తి సార్, కొంచెం ఉన్నానా.
మీరు వచ్చారు, మేము చేశాము, మీరు చెప్పినాక 3 సార్లు వాళ్ళు కూడా తిరిగించినారు.
నా ఇంటికి ఒకటే వస్తుంది, నా కుళాయి రాంగ్ అనుకుందాంలే, మీరు దానికి ఏదో ఒకటి పరిష్కారం చేయాలి కదా. నా కుళాయి నుంచి ఇంకో నలుగురికి పోతాయి లేదా? నా కుళాయి నుంచి ఇంకో నలుగురికి పోతాయి లేదా నీళ్లు?
మీ పైపు మార్చాలన్నా చెప్పినారా లేదా?
అది చెప్తివే.
మా ఈ
నా పైపు మార్చాలా అని ఏమన్నా నువ్వు రిప్లై ఇస్తువే? భువన చూసి వచ్చా, నువ్వు చూసి వచ్చి ఏం చేసింది?
వాళ్ళే
నా పైపు ఒకటే కాదు, నా కొళాయే పని చేయించుకుంటాను, నాది ఒకటైతే ఛాలెంజ్డా. ఇంతమంది ముందు చెప్తున్నాను, నా ఒక్క కొళాయికి పొల్యూషన్ వాటర్ వచ్చిందంటే నా కొళాయి పని చేయించుకుంటాను తిరిగి నువ్వు.
పోనీ మీరు చెప్పినాక 3 5 వాళ్ళు అన్నీ తీసుకుంటూ వచ్చాం కదా, మీరే చూశారు, కరెక్టే అంటారు కదా, అవి చెప్తే.
నేను ఖచ్చితంగా రేపు మీకు లిస్ట్ సబ్మిట్ చేస్తాను సార్, ఏ కాంట్రాక్టర్కి ఎంతెంత రావాలో.
చేయండి, నో ప్రాబ్లం.
ఎందుకంటే నేను పర్సనల్ గా మాట్లాడితే
ఎందుకంటే ఇది ప్రతిసారి చెప్తున్నా నేను, కాంట్రాక్టర్లు నాకు పిల్లలు నాకు పిల్లలు అంటే లిస్ట్ తీసుకుని నా దగ్గర రానే చెప్తున్నా. ఇంతవరకు ఆయన రావట్లేదు.
లేదు సార్, ఆ లిస్ట్ తీసుకొని మీ దగ్గర మేము వస్తాను.
మీ దగ్గరికి వచ్చి మా దగ్గర తీసుకున్నాను.
నేను వాళ్ళని అడిగితే మాకు బిల్లులు పడితే కదా మేము కొత్త వర్క్ వేసేది అని వాళ్ళు చెప్తున్నారు.
మీ బాగా
పైప్ లైన్
నేను ట్యాక్స్ కట్టాలా? నేను మనిషిని కాదా? ట్యాక్స్ కట్టుకుంటే ఇంటికాడ వచ్చి కూర్చుంటారే. మరి నేను 1.5 సంవత్సరం నుంచి ఎంత బాధపడి ఉంటాను. ట్విట్టర్ వస్తాడు, చూస్తాడు, లైన్ మ్యాన్ వస్తాడు. ఇంక సాక్షాత్ ఇంత పెద్ద అధికారులు వచ్చి చూసి నిన్నటి నాకు సాయం చేయనప్పుడు నా ఇంటికి కాదా తెలుసా? నా 5వ రోడ్డులో వచ్చే నీళ్లు నేను చెప్పకపోయింటే నా తప్పు. నేను ఇన్ని రోజులు కూడా ఎందుకు మాట్లాడలేదంటే నా ఇంటి విషయం అడగరాదు కౌన్సిల్లోనా అని నేను ఊరుకుండేది. మరి దీనికి ఏం చెప్తారు చెప్పండి పెద్దలు. ఇంతమంది కౌన్సిలర్లు ఉంటారు. 1.5 సంవత్సరం నుంచి పొల్యూషన్ వాటర్ ఇంత అధికారులకు చెప్పినా ఎవరు పట్టించుకోలేదు. అమ్మా నేను నీ వాడు నా వాడు కాదమ్మా, నేను పబ్లిక్ అనుకోండి, కౌన్సిలర్ అనుకోండి, కౌన్సిలర్ అనుకోండి, పబ్లిక్ అనుకోండి. మరి ఇన్ని రోజులు వీళ్ళు ఏం చేసినారమ్మా?
సార్ చెప్పండి సార్, సమస్య ఎక్కడుంది సార్? వాళ్ళ వార్డులో, అన్న వార్డులో సమస్య ఎక్కడుంది?
ఇంకో 3 నెలలైతే ఆయమ్మ మారిపోతాను.
2 లక్షలు సార్, 2 లక్షలు సార్.
ఇంకో 3 నెలలకి ఆయమ్మ మారిపోతాను.
మరి చేయండి సార్, ఎవరి దగ్గర మీరు పిలిపించండి. అలాంటప్పుడు వాళ్ళు పిలిపించుకుని సార్, అలాంటప్పుడు ఆఫీస్ పిలిపించుకుని
ఫయజ్, ఏ ఫయజ్
కాదు సార్, అలాంటప్పుడు మీటింగ్ లేనప్పుడు వాళ్ళు పిలిపించుకుని, కాంట్రాక్ట్ పిలిపించుకుని దగ్గర పోయి వాళ్ళతో డిస్కషన్ చేయండి సార్. మీ ప్రాబ్లం ఉండదు, ప్రతి మీటింగ్ ఉండదు. మామూలు టైంలో కాంట్రాక్ట్ పిలిపించుకుని
పైన కూర్చోండి. ఇప్పుడు రెండో శనివారము మళ్ళా మీటింగ్ పెడతామాక, అప్పుడు పెడతారు.
అక్క మీరు కూర్చోలేక చైర్లో కూర్చోండి.
రేపు ఫస్ట్ వారం.
చైర్లో కూర్చొని మాట్లాడతారు.
అమౌంట్ ఉందా లేదా ఒకటి. రెండోది, ఎక్కడ పోయినా మా ఆదోని ఎమ్మెల్యే గారు మేము ఆదోనికి ఫండ్ తెచ్చినాం, కౌన్సిలర్లే అడ్డపడుతున్నారు, వైఎస్ఆర్సీపీ కౌన్సిల్ ఉంది కాబట్టి వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ అడ్డపడుతున్నారని చెప్పి ప్రతి మీటింగ్లో చెప్తున్నారు. మళ్ళీ డబ్బులు తెచ్చింటే వార్డులో ఎందుకు అభివృద్ధి పనులు జరగటం లేదు? ఉదాహరణ మా వార్డే తీసుకుంటా, దాదాపు 10 నెలలు అయినాయి ఇప్పటికి మురుగుదొడ్లు పడిపోయినాయి నిజాముద్దీన్ కాలంలో. 2 నెలల్లో కట్టిస్తారని చెప్పిన పెద్దలు ఇప్పటి వరకు కూడా దాన్ని అస్సలు ఏమేం లేదు. ఇంక ఏడ పోవాలా మా ఏరియా ఆర్ఎంజీలు? వాళ్ళు ఆయన చెప్పినా వాళ్ళకే చెప్తాము, ఎక్కడ పోవాలా? అసలు అభివృద్ధి చేసే ఫండ్ ఉందా లేదా మన వార్డులో, మన ఊర్లో మన మున్సిపాలిటీకి ఉందా లేదా అభివృద్ధి చేసే డబ్బులు? ఆయన ప్రతిసారి మీటింగ్లో డబ్బులు ఉన్నాయి, మేము తెచ్చినాము, వీళ్ళు చేసుకోవటం లేదంటే మేము మొక్కి చెప్తున్నా కౌన్సిల్ ద్వారా నా వార్డుకి అభివృద్ధి చేయమని చెప్పండి.
మీడియా సోదరులు ఎదురు ఫోన్లు అడిగే కదా.
నా మాటకి దయచేసి చెప్తున్నా అందరూ వినండి. ఎందుకంటే ప్రతిసారి డబ్బులు తెచ్చినాం, వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ లేరు, అడ్డపడుతున్నారు, అన్ని దానికి అడ్డపడుతున్నారు. ఏ దానికి అడ్డపడినాం అధ్యక్ష వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు? ఏ మాటకు అడ్డపడ్డాం? అభివృద్ధికి అడ్డపడినామా?
వాళ్ళ అవసరం కోసం వాళ్ళు వేసుకుంటారు పనులు.
వాన వస్తే రామ్జలం నుంచి
వైసీపీ వాళ్ళకి ఎందుకు చెప్పాలి?
వాన వస్తే కొడల్పేట కానీ కూనిమల్ల, గుడ్డేకాలు, బార్పేట్, బోయగిరి ఇవన్నీ నిండిపోయి ఇళ్ళకి నీళ్ళు పోయినాయి. ఏడైనా ఏమైనా అయినా ఏమైనా ఇచ్చినారా, ఏమైనా అభివృద్ధి చేసినారా అంటే ఫండ్ ఉందా లేదా ఇది మున్సిపాలిటీలో?
జనాలు
చెప్పండి అధ్యక్ష, మాకు తెలుసా? మళ్ళీ ప్రతిసారి నన్ను ప్రశ్నిస్తారు బయట పోతే, ఎక్కడ పోయినా నువ్వు మాట్లాడకొస్తా నీకు మాట్లాడక రాదా అంటారు.
ఎలా సార్ చెప్పండి సార్.
ఉన్నాయా లేదా గవర్నమెంట్ స్కూల్ ఫండ్ ఉందా లేదా?
మేడం, డెవలప్మెంట్ వర్క్ అయితే మున్సిపాలిటీ చూసుకుంటుంది.
డబ్బులు ఉన్నాయా లేదా సార్?
వాళ్ళకి వచ్చిన ఆర్థిక నష్టం కానీ ఇంటి కూలిపోయిందని కానీ రిపోర్ట్ ఇస్తే తహసీల్దార్ గారికి పంపించి కలెక్టర్ గారికి
అంటే అది కాదు సార్, అది కాదు సార్. ఆదోని అభివృద్ధి చేసే ఇప్పుడు డ్రైనేజీలు ఉన్నాయి, రోడ్లు ఉన్నాయి. ఇప్పుడు నా ఏరియానే చెప్తా, నిజాముద్దీన్ కాలనీలో దాదాపు 6 నెలలు అయిపోయిన శాంక్షన్, 7 నెలలు అయింది.
లేదా
మళ్ళీ ఎందుకు మా వార్డులో పనులు జరగటం లేవు?
సరే టెండర్ నెక్స్ట్
15 ఫైనాన్స్ లో అయింది, మైనార్టీ కాలనీ రోడ్ 15 ఫైనాన్స్ లో పెట్టినారు, వెంకటేశ్వర కాలనీ డ్రైనేజ్ పెట్టినారు, నిజాముద్దీన్ కాలనీ డ్రైనేజ్ పెట్టినారు. ఎందుకు పని జరగటం లేవు? మళ్ళీ డబ్బులు ఎక్కడ పోయినాయి? ఎమ్మెల్యే గారు తెచ్చిన డబ్బులు ఎక్కడ పోయినాయి ఆదోనిలో? మళ్ళీ ఎందుకు మనం మమ్మల్ని అబద్ధాలు చేస్తే ఏమన్నా చెప్పుకునే, లేదంటే మేము అబద్ధాలు చెప్తున్నామా ప్రజలకి? ముఖ్యంగా మురుగుదడ్లు అయితే చాలా ఇబ్బంది అధ్యక్ష. ఒక్కసారి మీరు వచ్చి చూస్తే తెలుస్తుంది. సార్ కమిషనర్ గారు చూసినారు, అందరూ చూసినారు, అక్కడ వచ్చి టెండర్ అయింది అంటున్నారు. మళ్ళీ ఎప్పుడు అధ్యక్ష పనిచేసేది? అంటే డబ్బులు ఉన్నాయా లేవా? ఆదోని డెవలప్ చేయడానికి తెచ్చినారా లేదా? అది మీరు ముందే చెప్పండి అధ్యక్ష.
మేడం, ఇప్పటికే ఆయన చెప్పిన ప్రతి వార్డులోనివి 4 సార్లు టెండర్లు పిలిచా మేడం. 4 సార్లు టెండర్ పేపర్లకు డబ్బులు కట్టాల్సి వస్తుంది.
అధ్యక్ష టెండర్లు పిలుస్తూనే ఉన్నారు అధ్యక్ష.
మనం ఏది చెప్పినా
మరి పార్టిసిపేట్ కావాలా మరి
మేము అడిగేది ఏమంటామంటే గౌరవ ఎమ్మెల్యే గారు ఆదోని డెవలప్ చేయడానికి డబ్బులు తెచ్చారని చెప్తున్నారు కదా, తెచ్చినారా లేదా? తెచ్చింటే మా ఏరియా డెవలప్ చేయడానికి ఎందుకు ఇబ్బంది అవుతుంది? అంటే ఎవరైనా అడ్డపడ్డారా, చేయొద్దని చెప్తారా?
డబ్బులు
నా ఏరియా ప్రజలు చేయవద్దని చెప్తారా? అది చెప్పండి, అది చెప్పండి అధ్యక్ష.
మేడం డబ్బులు ఉంటేనే టెండర్లు పిలుస్తాం తప్ప డబ్బు లేకపోతే టెండర్ పిలవము. డబ్బులు ఉంటేనే టెండర్లు పిలుస్తాము, డబ్బు లేకపోతే టెండర్లు పిలవము. కాబట్టి 4 సార్లు టెండర్లు పిలిచాము, ఎవరు పార్టిసిపేట్ కావడం లేదు.
మీరు తెలుసుకోవాలా, కౌన్సిలర్ కింద కూర్చొని కుర్చీలో కూర్చున్నారు అనేది నువ్వు తెలుసుకోవాలా.
కూర్చోండి,
కరెక్టే, మరి మీకు తెలుసుకోవాలి, అది మీరు తెలుసుకోవాలి, అది మేము కాదు.
దయచేసి పైన కూర్చోండి.
అలా కూర్చొని మాట్లాడేంత పరిస్థితి మాకు లేదు.
మీరు తెలుసుకోవాలి. అది వాళ్ళు కూర్చుని మేము కింద కూర్చున్నామంటే దానికి ఎవరు అనేది మీరు అర్థం చేసుకోవాలా.
కూర్చోమ్మా, పైన కూర్చో, కూర్చున్నాడు.
డెవలప్ చేయలేకపోతున్నారు. గతంలో డెవలప్ అయిపోయింది, ఇప్పుడు ఏమో డెవలప్
మేడం, వాళ్ళ దాంతో పాటు రేపు దానికి సంబంధించిన నిధులు ఎక్కడ కావాలా, ఎవరికి రిపోర్ట్ చేయాలని కూడా రాసి పెడతాను మేడం.
అక్క అడిగేది కాదు సార్, ఆమె అడిగేది ఇంతకు
రేపు వారంలో పెట్టేస్తాం మేడం. 6వ తారీఖు తర్వాత పెడతాం మేడం.
అధ్యక్ష అధ్యక్ష
వర్కింగ్ మీటింగ్
ముందు పెట్టినవన్నీ ఆమె అడుగుతుండే సార్, ముందుకు పెట్టింది.
మేడం ముందు పెట్టిన ఇప్పుడు చూస్తున్నారు కదా, లేదా మేడం అవి కూడా కాంట్రాక్టర్లకు నోటీసులు ఇచ్చా, ఫైనల్ నోటీస్ కూడా ఇచ్చా.
ఈ రోజు వర్షం వచ్చి కొట్టుకుపోయినది కాదు.
ఇంకా నెక్స్ట్ మీ ముందర పెట్టి నాకు రద్దు చేసుకోవడమే. ఇంకా
మధ్య మాకెప్పుడు వేపిస్తారు పైపు? అదంతా నీళ్ళంతా బాగలేదు, కాలువ నీళ్ళన్నా వస్తుంది, అట్లే తాగల.
మంచి నీళ్ళు రావడం లేదు. ఏదో ప్రాబ్లం ఉందంటే చూడండి సార్ అక్కడ.
మంచిది బాగుంది కదా బాగా ఏదన్నా.
ఏంపా రామ్మూర్తి సార్ గారు,
అమ్మా, 5 ఏళ్ళు అయిపోతుంది. ఇంకో 3 నెలలకు ఐదు పదివే అయిపోతుందమ్మా. ఇంకో 3 నెలలకు పదివే అయిపోతుంది.
వాటర్ పైపులు ఎక్కడ గలీజ్గా వస్తున్నాయి సార్?
సార్. సార్.
పోతానే ఉన్నామా?
ఎవరు ఎన్నిసార్లు వచ్చావు? ఒకసారి వచ్చి తర్వాత ఎవరు వచ్చినారు చెప్పు.
సార్ సార్ కొద్దిగా నేను చెప్పేది వినండి
ఎవరు వచ్చినారు? పిలిపి అంటే లైన్ మ్యాన్ ఫిట్టర్ పిలిపి అంటే తప్పేముంది?
సార్. మా కౌన్సిలర్ కోరినట్టు రేపు మార్నింగ్ వాటర్ వస్తాయి ఆ లైన్కి. మన సిబ్బందిని అక్కడికి పంపించి ఏమనేది సమస్య ఇమీడియట్ గా పరిష్కరించండి అక్కడ.
ఇప్పుడు పైన ఆయనే చెప్తున్నాడు సార్. ఓ కొంచెం ఉండమ్మా సార్. ఆగస్టు నెలలో ఈనాడు ఏదో పేపర్లో వచ్చిందని నా వార్డులో కాలువలో కుళాయిలు పోయినాయని ఇమ్మీడియట్లీ వాటిని షిఫ్ట్ చేపించినారా లేదా?
చేయించాం కదా,
ఎందుకు చేపిస్తుంది?
కాలంలో పోతుంది కాబట్టి కంటామినేషన్ అవుతుందని చేయించాము.
కరెక్టే కదా? కరెక్టే కదా? చూడండి, వినండి అందరూ. నా వార్డులో ఒక 5-6 కుళాయిలు కాలువలో పోయినాయని షిఫ్టింగ్ చేపిస్తున్నామని చెప్పి, మరి నా కుళాయిలో కూడా కాలువ నీళ్ళు వచ్చినప్పుడు నాది కూడా ఏదో ఒకటి చెయ్యాలి కదా, నాకు చెప్పాలి కదా. బాలాజీ నువ్వు మార్చుకో, నీది ఒకటే సమస్య ఉంది, నీ నుంచి రేపు అందరికి వస్తుందని నువ్వు చెప్పాలి కదా. మరి దానికైతే ఒక న్యాయం, నాదైతే ఒక న్యాయమా?
సార్ రేపు పొద్దున ఇమీడియట్ గా ఫస్ట్ నీళ్ళు వస్తేనే మా కౌన్సిలర్ కోరినట్టు మీరు
సార్ రామోజీ సార్, ఒకటి చెప్పేది, నేను ఇన్ని రోజులు కూడా ఎందుకు ఆగినానంటే నా ఏరియా కాదు, నా ఒక్కడే
ఈ ఏరియా కాదు, మీరు పబ్లిక్
సార్ మీరు రేపు ఎందుకు
నేను ఒక్కడే చెప్పేది.
ఎక్కడ నుంచి ఏమైనా
4 గంటలకు లేచేది నాకు కూడా ఒక మంచి అలవాటు అనే నేను ఇన్ని రోజులు చెప్పుకోలేదు. కానీ ఎంత అసమర్థంగా ఇలా మీరు సమాధానాలు ఇస్తున్నారంటే భువన చూసి వచ్చా, నీతో ఏమైనా మాట్లాడినా భువనచంద్ర నువ్వు పంపిస్తే ఏమైనా మాట్లాడినా?
వాళ్ళు చెప్పింది లైన్ మార్చాలా అని చెప్పారు.
ఎవరు లైను?
నీకు కూడా చెప్పారు. అలా మీ లైన్ ఒకటి మార్చితే సరిపోతుందని నీది మాత్రమే లైన్.
మా లైనా నాదే? నాదొకటే మార్చొద్దు సార్, నాదొక్కటే పొల్యూషన్ ప్రాబ్లం ఉందంటే నేను కొలాయే పని చేసుకుంటాను. ఇంతమంది ముందు చెప్తున్నాను కదా, ఇంతమంది ముందు చెప్పుకుంటున్నాను కదా.
సార్ మా కౌన్సిలర్ కోరినట్టు రేపు మార్నింగ్ సిబ్బందిని పంపించి, రేపు మార్నింగ్ సిబ్బందిని పంపించి
ఇప్పుడు సార్ పంపించారు కాదు సార్, సాక్షాత్ రాజశేఖర్ గారు ఉన్నారు, జనార్దన్ ఏఈ గారు ఉన్నారు.
రేపు చూసారు.
సార్ ఒక్కసారి ఎన్వి గారు ఫిట్టర్ని ఒక్కసారి మీరు ఈరన్ని ఇంకోసారి అడగండి, బాలాజీ కోట వస్తుందా లైన్ వస్తుందా అని అయిపోతుంది కదా సమస్య. ఒక్కసారి మాకోసం అడగండి సార్, కనుక్కోండి, బాలాజీ కోట వస్తుందా అందరికి వస్తుందా అడగండి,
కనుక్కోండి సార్ ఒకసారి సిబ్బంది కూడా ఏం
ఫోన్ చేయండి సార్, ఫోన్ చేయండి సార్, ఫోన్ చేయండి.
అడగండి. ఇప్పుడు సార్ మీరు ఫోన్ చేయండి సార్, ఎందుకంటే నేను నిజాయితీ స్థానంలో మేము ఇక్కడ కూర్చున్నాం అధ్యక్ష. అంటే కౌన్సిలర్లుగా వార్డు సమస్యలు తీర్చే స్థానంలో మేము కూర్చుని సమస్యలు తీరుస్తామని ఒక నమ్మకంతో జనం మాకు ఓటేసి గెలిపించినారు. మేము ఇక్కడ కూర్చున్నాం అధ్యక్ష. మరి కౌన్సిలర్కే సమస్య వస్తే ఎవరికి చెప్పాలి అధ్యక్ష?
1.5 సంవత్సరం నుండి ఎస్కేడి కాలనీ 5th రోడ్డులో పొల్యూషన్ వాటర్ వస్తాయి అధ్యక్ష. ఉదయం మాకు 4 గంటలకు కొలాయి వస్తుంది అధ్యక్ష. కొలాయి వచ్చిన వెంటనే ఒక 4-5 బకెట్లు పొల్యూషన్ వాటర్ వస్తుంది అధ్యక్ష. ఇట్లా పెరుగు వాటర్ పోయేంత వరకు ఒక 15-20 నిమిషాలు నేను కాలువకు వదిలి తర్వాత నీళ్లు పట్టుకుంటాను అధ్యక్ష. ఈ విషయము ఏఈగా ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారికి చెప్పినాను, ఆయన వచ్చి చూసిపోయా ఏం న్యాయం చేయలేదు. ఆయన ఈరోజు డిఈగా ప్రమోషన్ మీద వచ్చినాడు, సంతోషము. ఆయన పోయిన తర్వాత మా గౌరవనీయులు రామూర్తి గారు 2 నెలల కింద తెల్లారుజామున 5 గంటలకు వచ్చి చూసి పోయి వాళ్ళు న్యాయం చేయలేదు. అప్పుడుండే ఎంఈకి చెప్తేనే అతని న్యాయం చేయలేదు. మరి మొన్న రెండోసారి రామూర్తి సార్ గారిని ఏం సార్ ఏం మా ఇంటి మా లైన్ పరిస్థితి అంటే ఏ భువనా పోయి చూసి రాబో అనే భువనచంద్ర గారు వచ్చి చూసిపోయారు, ఆయన న్యాయం చేయలేదు. సంవత్సరంన్నర నువ్వు ఎట్లా చెప్తావు సంవత్సరంన్నర కంటే ఉదాహరణ రాజశేఖర రెడ్డి ఏఈ గారే. ఎందుకంటే ఆయన ఉన్నప్పుడు ఏమంటే ఏఈ గారు రాజశేఖర రెడ్డి గారు మీరు ఉన్నప్పటి నుంచి ఉందా లేదు సమస్య? మీరు ట్రాన్స్ఫర్ అయిపోయి ఎన్ని నెలలు అయింది వచ్చి? మేడం మరి దీనికి ఏం న్యాయం చేస్తారు? నేనేం ట్యాక్స్ కట్టడం లేదా? నేను మనిషిని కాదా? మా లైన్లో నివసించేవాళ్ళు పబ్లిక్ కాదా? మరి దీనికి ఎవరు బాధ్యులు?
ఆ సమస్య ఏం చెప్పండి సార్.
సంవత్సరంన్నర దీనికి చలపతి సార్ కూడా డిఈగా ఉన్నప్పుడు ఒకసారి కాదమ్మా, రామూర్తి సార్ గారే ఈ విషయం నేను ఎందుకు ఎత్తలేదంటే నా వార్డు కాదు, పోతే పనులు 4 గంటలకు లేచి నేనే ఒక లైన్ మ్యాన్ కూడా డిఈగా ఇన్ఛార్జ్ ఉంటే ఎంఈ చలపతి సార్ ముందు చెప్తాడు.
ఒక్కసారి అన్న చెప్తున్నారు కదా అని.
లైన్ మ్యాన్ కూడా 4 బకెట్లు చల్లి పట్టుకుంటే అయిపోయి కదా సార్, ఏం దానికి ఇంత రాద్ధాంతం అంటే నోటుకొచ్చినట్లు తిట్టే చలపతి సార్ ఎంఈగా ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు 4 గంటలకు నేను లేచే కర్మ ఏమి నాకు? పోని నేనే మీరు వచ్చి చెప్పి రేపు చేయండి సార్, మీరు వచ్చే వాళ్ళని మనం లేదంటే వెయిట్ చేసే అవసరం అమ్మ ఇక్కడ అడిగేది ఏముంది, పోదాం పదండి రేపు ప్రెస్ వస్తుంది తర్వాత ఇచ్చేద్దాము ఇట్లా అనుకున్నాను. ఏంటంటే నేను ఎప్పుడైనా పెట్టుకోవచ్చు కదా మీటింగ్. ఇట్లా అడుక్కుని వాళ్ళు వీలైనప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ కోసమే మనం ఉండేటట్టుంటే ఎప్పుడైనా పెట్టుకోవచ్చు కదా, ఇదేమున్నది ఇది పద్ధతి కాలేదు అచ్చా. అజెండాలు పంచడంలో కూడా టైం లేదు, మెసేజ్లు పెట్టడంలో కూడా టైం లేదు. మన శనివారము 6 గంటలకని మెసేజ్ వచ్చింది, మరి ఈరోజు 4 గంటలకని మెసేజ్ వచ్చింది. ఇక పైన పడి నడిపించుకున్నట్టుంటది ఇక్కడ మాకే కౌన్సిల్లో. మీరు ఇట్లా వీక్నెస్ ఇస్తే వాళ్ళు ఏం లేదు, ఇంక మాటిన్నారు అధ్యక్ష. ఎందుకంటే మీరు ఏమో కానీ మేము 4 తరాల నుంచి చూస్తున్నాం, 95 నుంచి కౌన్సిలర్లు చైర్మన్లు గట్టిగా ఉంటేనే ఇక్కడ కౌన్సిల్.
లేదంటే మున్సిపల్ సిబ్బంది చేతిలో పోయిందంటే నువ్వు నేను వాళ్ళకి భజన చేయాలి అవుతుంది. సార్ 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 అని ఆ భజన కూడా చెప్తాను. ఇప్పుడు వచ్చినప్పుడు మీరు మీటింగ్ మూడు మూడు నెలలు అడిగినా ఇక్కడ ఉద్యోగస్తులు వాటిలో రావడం లేదు. మీకు నచ్చిందమ్మా, నాకన్నా నచ్చలేదు చూడు కౌన్సిలర్లు. మీరు ఇంత 50 నిమిషాలు మీ చైర్మన్ వచ్చినా కూడా రాలేదంటే ఇక అది చాలా అవమానపరిచినట్టు. మీ ఇష్టం అది. మీకు నచ్చినప్పుడు ఇక అందరి కౌన్సిలర్ నచ్చినప్పుడు నా ఒక్కడికి ఏం పోయేది ఉండదు చెప్పండి. నేను ఒకటి ఎందుకు నిష్ఠూరం కావాలా? సరే వెయిట్ చేద్దామంటే వెయిట్ చేద్దాం. రేపు వాళ్ళు వచ్చాక ఇంకొక గంట లేట్ వస్తారో అట్లా కూర్చుందాం లేండి. దాంట్లో ఏముండాలి, ఒక అతని పాస్, ఒక అతని ఫెయిల్.